Yeah! శివంటే శివనికి ఆరేళ్ళు మూరేళ్ళు ఒక పిన్ని గండెల్లి కింద వరే సినిమల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మా

పొద్దు తిరిగిన ఈ పన్న పూలు గట్లు తిరిగ నీ గండర్లు సదు గంగా పెలు గంగా గంగ పన్నెండో భారతి గంగ తొమ్మిది వస్తాల్లో నెండల గంగ తేనెకుండలు ఉండేటి తేలేటి గంగ పాలకుండలు ఉండేటి పాతాల గంగ సొప్ప ఉండే గంగా గంగ నూలేం గడి

భూమి కన్నా ముందు బుద్ధుడు నాలుగు లోకాల కన్నా ముందు సగం పాటవి కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మిఠలమంగ సూత్రం చేయించిన గోకర్ణ విజయ్ కుమారిన సత్యనారాయణ నా సాటి గల పరక దర్శన జేవిచ్చి నా పుట్టినాలు నా బుల్లకు సుందరీ కరా నా కైలాసవతి பல்வேறு <laughs>

అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి కంటి ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికీ ఏ ఆటంకం లేకుండా చూసుకున్నా రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ పూజలో గోనాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతర తెలియజేస్తే ఆనందపడతాం పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా పెట్టుకోకండి బాలక చాలా వద్దకు వచ్చిన వాళ్ళు ఎవ్వరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చిన బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం సంతోషంగా అందుకునే వారం రా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయాలి కోరినంటే వర్షాలు ఉంటాయి మీకు పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్న వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత ఉన్నాయి కానీ మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గోళం ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దినదిన క్రవర్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలహారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్ము కాపాడేది కూడా నేనే కదా ఎటు దిరిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమరిపోత లేకపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారం తెచ్చిన పండు తెచ్చిన ఏమి తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చి ఆ నందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి మంచి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరీ కోరుకున్నా గాని నా రూపం మట్టుకు నేను అమ్మా ఇది ఆశీర్వాదమే కానీ ఆజ్ఞగా భావించి అందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దల్లో మునిమైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞే మాకు తక్కువ ఇంత బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి మీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఉంటే తీస్తే తరువాత మన వాళ్ళందరూ వచ్చినటువంటి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక నాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా విద్య రాని రాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు బాలక ఇస్తే మీరు మించి ఔషధాలని మీరు ప్రయోగిస్తున్నారు మీరు దాని వల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా చేసేది పాశం ఇవ్వట్లేదు కదా బాలక మీకు నచ్చినట్టు మీరు ఇస్తుండాలి కదా దాంట్లో తల్లి నీకు భక్తులందరూ ప్రతి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నిన్ను రాత్రి కూడా ఒక చక్కడి పూజ జరిగింది అందరూ ఆనందమైన విధంగా పూజ జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాగాలిస్తా సాధన ఆకరణ ఆ మీద ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మా నేను కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళు నాటేమో నివాళ్ళతో మీకే భారం నాటి నా కల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం